నేను ప్రతి తల్లిదండ్రులకు చెప్పేది ఒక్కటే, పిల్లలకు ఆస్తులు కూడబెట్టకండి, మీపై ఆధారపడతారు. వాళ్ళ మనసు ఎప్పుడూ మీపై ఉండదు, మీ ఆస్తిపై ఉంటుంది. అది అందరికీ తెలుసు. వాళ్ళను విలువల వైపు నడిపించండి. ఖాళీ కాని వస్తువులు, విలువలు, జ్ఞానం. మనం వాటిని నేర్పించాలి. మనం అవి నేర్పించకుండా వాళ్లకు ఏటీఎం కార్డులు, క్రెడిట్ కార్డులు ఇప్పిస్తే పిల్లలు చెడిపోకుండా ఎలా ఉంటారు? మళ్ళీ దేవుళ్ళపై నిందలు, రాహుదోషం, శని దోషాలని. ఎవరి దోషాలు లేవు, తల్లిదండ్రుల దోషం. ఒప్పుకున్నా లేకపోయినా ఇది తల్లిదండ్రుల దోషం. ఎంతోమంది దారి తప్పారంటే అది తల్లిదండ్రులు నేర్పించిన జీవన పరిస్థితి. ఊరికే నవగ్రహాలను తప్పుపట్టడం, దేవుళ్ళను తిట్టడం. రాహుకేతువులు ఏం చేస్తారు? వాళ్ళు తమ గ్రహచలనం చేస్తుంటారు. మనం ప్లానింగ్ లేకుండా పిల్లలను పెంచి ప్లానెట్స్పై నిందలు వేస్తుంటాము. మా వాడికి గ్రహదోషం ఉంది, అందుకే ఇలా జరుగుతుందంటారు. ఏ గ్రహదోషం లేదు, ఎక్కడో జూదంలో ఓడిపోయి ఉంటాడు మీ వాడు. దాన్ని ఒప్పుకోరు తల్లిదండ్రులు. ఇదే పిల్లల ఎదుట చెబుతారు. అందుకే వాళ్ళు దారి తప్పుతున్నారు. ఏం చేసినా నిందలు గ్రహాలపై వేస్తారని అనుకుంటారు. పిల్లలు చెడిపోవడానికి రాహుకేతువులు కారణం కాదు. అందుకు కారణం మొబైళ్ళు, అందులో గేములు, ప్రేమ కథలు, ఇవన్నీ కారణం. దీన్ని అంగీకరించాలి. పిల్లలు ఒప్పుకోవాలి, తల్లిదండ్రులు ఒప్పుకోవాలి. మీరు మీ పిల్లలకు లగ్జరీలు ఇచ్చారు, కానీ మీ పిల్లలకు జీవితంపై అవగాహన లేకుండా పెంచారు. కొంతమంది పిల్లలు నేర్చుకుంటారు. కంఫర్ట్ జోన్లో ఉండేవాళ్ళు ఎలా నేర్చుకుంటారు? మీరు కోట్లల్లో ఆస్తులు సంపాదించి పిల్లల కోసం పని మనుషులను పెడితే వాళ్ళు పనులు నేర్చుకోరు, చదువు నేర్చుకోరు. తండ్రి సంపాదించింది చాలా ఉంది కదా, నేనెందుకు కష్టపడాలి, అనుభవిద్దాం అనుకుంటారు. అందుకే నేను చెబుతున్నది, మొదట తల్లిదండ్రులు పిల్లలకు ఒక స్థాయి వచ్చాక వాళ్లకు సంపాదించడం, డబ్బు విలువ, జీవితం ఈ మూడింటిని గురించి చెప్పండి. వాళ్ళు చెప్పినట్లు ఆడడం కాదు, మీ దృష్టిలో వాళ్ళు చెప్పినట్లు ఆడడం ప్రేమ. ఇది ఆ దోషం, ఇది ఆ దోషం ఈ దోషం కాదు, ఇంట్లో అమ్మా నాన్నలు పెంచిన దోషం. దీన్ని ప్రతి తల్లిదండ్రులు ఒప్పుకోవాలి. పిల్లలు తప్పు చేసి ఇంటికి వస్తే క్షమించి వదిలేయడం కాదు, చెంపపై కొట్టి ఇంటి నుంచి బయటికి గెంటేయాలి నిజమైన తల్లిదండ్రులైతే. క్షమార్హం కాని తప్పులు చేసిన పిల్లలను ఎవరు ప్రోత్సహిస్తారో వాళ్ళు సమాజానికి ప్రమాదకరం, ఆ తల్లిదండ్రులు ఇంటికి ప్రమాదకరమే. భార్యను కొట్టినప్పుడు ఇది సంసారంలో సహజమనేది తల్లే కాదు. తనను కొడితే తప్పు, కోడలిని కొడితే ఒప్పు, ఇదేం న్యాయం?